నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఇది సండే రోజు ఉదయాన్నే పిల్లల్ని కటింగ్ అయితే తీసుకెళ్తున్నానండి. ఇంకా జుట్లు అయితే బాగా పెరిగిపోయాయి. మా వారిని కటింగ్ చేయించమని అడుగుతూ ఉంటే 2 వారాల నుంచి ఇంకా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అనుకుంటూ గడిపేస్తూ ఉన్నాడు. ఇంకా మార్నింగే కాల్ చేసి అడిగితే నా దగ్గర డబ్బులు లేవు అని ఒకసారి, నాతో కాదు, నాకు చేతనవ్వట్లేదు, నాకు ఓపిక లేదు అంటూ ఇంకోసారి ఇంకా అనేసరికి ఇంకా ఆయన మీద ఆధారపడకుండా నేనే వెళ్ళిపోయాను. ఏదైతే అదే అయింది, ఇంకా నేనే వెళ్తానులే షాప్కి అని చెప్పేసి ఇంకా పిల్లల్ని తీసుకుని కటింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికైతే వెళ్ళి ఇద్దరిని కూర్చోబెట్టేసి డబ్బులు కట్టేసేద్దాము అనుకున్నాను. కానీ సాయి అయితే ఉండలేదు. ఉండు మమ్మీ నా కటింగ్ అయ్యేదాకా అని చెప్పేసి అన్నాడు. సర్లే వాడు ఏడుస్తాడేమో, ఇంతకుముందు కటింగ్కి వెళ్ళినప్పుడు అలాగే ఏడ్చేవాడు, ఏడుస్తాడేమో అని వాడికి ఒక్కడికి చేయించుకొని తీసుకుని వచ్చాను. నా వెనకాల లక్కీ చేయించుకుని వచ్చాడు. ఇద్దరు స్నానాలు అయిపోయాయి. నేను స్నానానికి వెళ్ళేదామనే టయానికి ఇంకేదో అన్నానమాట లక్కీని, ఏదో తిట్టాను. అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపో అనేసి అన్నాను దానికి గట్టిగా అరిచేసేసరికి ఇంకా వెళ్ళిపోతా అనేసి సర్దుకుంటున్నాడు. బట్టలన్నీ చూడండి ఎలా పడేస్తున్నాడో. అగ మా బుడ్డోడు కూడా సర్లే పోరా అని చెప్పేసి బాయ్ అని చెప్తున్నాడు. ఇంకా ఇది సర్దుకో అది సర్దుకో అని చెప్పేసి వాడికి ఏమన్నా తీసుకొని కూడా ఉంటే అన్నీ తీసి ఇస్తున్నాడు. ఫస్ట్ బాగానే సర్దిచ్చాడు, కానీ వాడు చెప్పులు వేసుకొని వెళ్తుంటే మాత్రం ఏడ్చేశాడు. ఎంతైనా అన్నదమ్ముల అనుబంధం కదా. ఇంకా వాడు పోతుంటే మాత్రం అస్సలు ఆగలేకపోయిండు చిన్నాడు, బాగా ఏడ్చేసిండు. ఇంకా పొద్దున్నే మా పక్కన పిల్లలైతే ఇద్దరు చిన్న చిన్న పిల్లలు అనమాట. వాళ్ళు స్టూల్స్ క్లీన్ చేస్తూ ఇల్లంతా క్లీన్ చేస్తూ బయట కూడా మొత్తం అదంతా వాటర్ పడితే బయట కూడా అంతా కడిగేశారు ఇద్దరు పిల్లలు. సెకండ్ క్లాస్ ఒక అమ్మాయి, థర్డ్ క్లాస్ ఒక అమ్మాయి. చూడరా వాళ్ళు ఎంత హెల్ప్ చేస్తున్నారో వాళ్ళ అమ్మకి, నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి లక్కీని తిట్టాను. ఎప్పుడు అది కావాలి ఇది కావాలి అని అడగడమే తప్ప కొంచెం కూడా పని చేయవు అని చెప్పేసి. ఎందుకంటే కొంచెం బట్టలు మడతేయరా, చిన్న చిన్నవైనా నేను మడతేసుకుంటా అంటే వినలేదు, నేను మడతేయను అన్నాడు. అంటే ఇలా వాళ్ళు చేస్తున్నారు అంటే చేసుకొని వాళ్ళ ఆడపిల్లలు, నేను ఆడపిల్లనా అది ఇది అనేసి అన్నాడు అనమాట. అనేసరికి ఇంకా తిట్టాను, సర్లే మొగోడివై ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి ఇంకా తిట్టాను. అది ఇది మాటల్లో మాటలో అవసరం లేదు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అన్నాను. ఇంకా సర్లే వెళ్ళిపోతా అని చెప్పేసి చిన్న కవర్ తీసుకుంటే చిన్న దాంట్లో పట్టవురా బట్టలు, పెద్దది తీసుకో అని నేనే ఐడియా ఇచ్చాను. పెద్దది తీసుకున్నాడు. ఇంకా అట్లా అయితే గొడవ ముదిరిందనమాట. ఏదో సరదాగానే లేండి, మరీ సీరియస్ ఏం కాదు. ఇంకా నవ్వుకుంటూనే వాడు కూడా బట్టలు పెట్టుకున్నాడు. ఇంకా ఈలోపు నేను కూడా ఫ్రెష్ అయ్యేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. అయితే బీరకాయ పప్పు చేశాను. బీరకాయ శనగపప్పు వేసి చేశాను అనమాట. ఈసారి తాలింపులో శనగపప్పు కొంచెం ఎక్కువ వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నేనైతే ఇక్కడ బీరకాయ అందులో వేసి కొంచెం సాల్ట్ వేసిన తర్వాత కలిపేసి ఇంకా మూత పెట్టేసి బయటికి వెళ్ళి అట్లా వేరే పని చేసుకుంటూ ఉన్నాను. పని చేసుకుని బయట వచ్చి కారం వేసి చూసేసరికి స్టవ్ ఆగిపోయింది. అదేంటి అని చెప్పేసి అగ్గిపుల్ల గీకి చూసాను, మళ్ళీ లైటర్ వెలిగించి చూసాను, ఇంకా వెలగట్లేదు. అప్పుడు అర్థమైంది నాకు ఇంకా గ్యాస్ అయిపోయింది అని చెప్పేసి. అప్పటికే 1 అయిపోయింది. కరెక్ట్ లంచ్ టైంకి వంట చేసేసాను అనమాట, తినేసి వెళ్ళిపోదాము అని చెప్పి. కరెక్ట్ టైంకి గ్యాస్ అయిపోయింది. ఇంకా చేసేది ఏమీ లేక ఎలాగో కారం వేయలేదు కదా అని చెప్పేసి కొద్దిగా అయితే కారం వేసాను. ఏం కాదులే మమ్మీ ఇలాగే తినేద్దాము అనేసి అంటున్నాడు అనమాట లక్కీ. కారం వేసి కలిపేసుకొని తినేద్దాము అనేసి అంటే, వద్దులేరా బాగోదు అట్లా, కట్టెల పొయ్యి ఉంది కదా కట్టెల పొయ్యి మీద చేసేస్తానులే నేను, ఎంతసేపు ఒక 2 మినిట్స్ పెడితే సరిపోతుంది, 2 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా ఓన్లీ కారం ఒకటి లాస్ట్లోదే కదా, కొద్దిసేపు మగ్గాలి అని చెప్పేసి పెట్టాను. ఇంకా అన్నీ కట్టెలు పెట్టేసి కొంచెం అట్ట ముక్కలు అవి ఇవి పెట్టాను, కానీ అస్సలు అంటుకోవట్లేదు ఈరోజు, ఎందుకు కొంచెం సతాయించింది. స్టార్టింగ్ కొంచెం సతాయించినా కొద్దిగా అంటుకుందంటే మాత్రం అసలు మంచిగా మండిపోతుంది. అట్లా కొంచెం సేపు ఒక 5-10 మినిట్స్ కొద్దిగా సతాయించింది. ఒట్టి అట్ట ముక్కల మీదనే మొత్తం కర్రీ అయిపోయింది. కర్రీ మొత్తం అయిపోయే టైంకి అప్పుడు అంటుకున్నాయి కట్టెలన్నీ. ఇంకా అప్పుడు ఇంకెందుకు కర్రీ అయిపోయింది కదా, వంట అంతా అయిపోయిందని చెప్పేసి ఇంకా ఆపేసాను. రైస్ అయితే మార్నింగే పెట్టేశాను, నేను వాటర్ పెట్టుకున్నప్పుడే రైస్ పెట్టేశాను పక్క. ఇంకా రైస్ అయితే అయిపోయింది ముందే, కర్రీ ఒకటే సగంలో ఆగిపోయింది. ఇంకా రైస్ అది ఇది అంటే చాలా కష్టం అయిపోతుండే కట్టెల పొయ్యి మీద. ఇంకా రేపటి నుంచి ఉంటుంది నాకు అసలైన టాస్క్, పిల్లలకి స్కూల్కి పంపించాలి. పొద్దున్నే బాక్స్ అంటే కష్టం అయిపోతుంది. చిన్న గ్యాస్ తెమ్మంటే మా వారిని అది కూడా తీసుకురాలేదు, ఇంకా గ్యాసే బుక్ చేసుకుందాంలే అని చెప్పేసి. సిలిండర్స్ ఏమో 2 ఉన్నాయి, కానీ ఒకటి షాప్లో పెట్టుకున్నాను. నేను పికిల్స్ చేస్తున్నాను కదా ఈ మధ్య, పికిల్స్ కోసం అని చెప్పేసి షాప్లో పెట్టాను. ఇంకా ఒకటే సిలిండర్ ఇక్కడ ఉండిపోయింది. ఇంకా కర్రీ అయితే అయిపోయింది, తినేసాము ఇంట్లోనే. పిల్లలు షాప్కి వెళ్ళి తిందామన్నారు కానీ వద్దులే ఇంకా మళ్ళీ అక్కడ ఇక్కడ మోయడం ఎందుకని చెప్పేసి తినేసాము. ఎక్కువ అట్ట ముక్కలు అవి వేయడం వలన ఏంటో పొగ అయితే ఎక్కువ అయిపోయింది. మేము తినేటప్పుడు కూడా ఇంకా పొగ వస్తూ ఉందని చెప్పేసి ఇంకోసారి కూడా చూసుకొని మొత్తం చల్లార్పాము. టేస్ట్ అయితే చాలా బాగుంది కర్రీ, శనగపప్పు బీరకాయ కర్రీ. ఇంకా మేమైతే వెళ్ళిపోతూ ఉంటే మధ్యలో గుంత తీసారని చెప్పేసి ఇద్దరు ముందు ముందు వెళ్ళి చూస్తున్నారు. చాలా లోతుందేమో అనుకొని భయం వేసి నేను దబా దబా వెళ్ళి చూస్తే చిన్నదే ఉంది. ఇంకా చిన్నదే అని చెప్పేసి ఇంకా అట్లా వాళ్ళని తీసుకొని వెళ్తూ ఉంటే ఆటలాడుతున్నారు రోడ్ల మీద. ప్రతిరోజు ఇదే, ఇంకా ఆటలాడుతూ ఉంటారు, బండ్లకు అడ్డం వెళ్తారు, అందరితో మాటలు పడుతూ ఉంటాను నేను కూడా అప్పుడప్పుడు.
ఇంకా వీళ్ళు అడ్డం వెళ్ళడం వల్ల తిడుతూ ఉంటారు పిల్లలు, చేయబట్టుకోవచ్చు కదమ్మా, ఎత్తుకోవచ్చు కదమ్మా అని చెప్పి. కానీ వీళ్ళేమో మాట వినరు. ఒక్కో రోజు కొడతాను కూడా, కానీ వినరు అస్సలు. చిన్నోడైతే మరీ మొండి, అసలు అస్సలు రోడ్డు మీద చేయబట్టుకొనియడు. ఇంకా ఈరోజైతే ఓన్లీ ఫాల్స్ వేశాను. అయితే ఒక కస్టమర్వి శారీస్, బ్లౌజెస్, శారీస్ ఫాల్స్, అలాగే వాళ్ళ పిల్లలవి డ్రెస్సెస్ ఉండే అనమాట. లాంగ్ డ్రెస్, లెహెంగాస్ అవైతే వర్క్ ఇచ్చాను, ఇంకా అవ్వలేదు. ఇంకా అప్పటి వరకు ఫాల్స్ వేద్దామని చెప్పేసి ఈరోజు కంప్లీట్గా 4 ఫాల్స్ ఉండే, 4 ఫాల్స్ అన్నీ ఈరోజు కంప్లీట్ చేసుకుందాము. ఇలాగే వెళ్ళింది ఆఫ్టర్నూనే కదా అని చెప్పేసి ఈరోజు ఓన్లీ ఫాల్సే వేసాను, డ్రెస్సెస్ ఏమీ లేవు. ఇంకా నెక్స్ట్ డే రేపటి నుంచి ఒక్కొక్క డ్రెస్ స్టిచ్ చేయొచ్చు, రోజుకొకటి. ఈరోజు ఫాల్స్ పని కంప్లీట్గా చేద్దామనేసి ఫాల్స్ అయితే వేసేసాను ఈరోజు.
డ్రెస్సెస్ అయితే రోజు ఏదో ఒక మోడల్ స్టిచ్
చేస్తున్నా కానీ నాకు నైట్ వచ్చి ఎడిటింగ్ చేసి పెట్టడం అవ్వట్లేదు. స్టిచ్చింగ్ ఛానల్లో 10 డేస్ 1 వీక్ అవుతుంది అనుకుంటా స్టిచ్చింగ్ ఛానల్లో వీడియో పోస్ట్ చేయక కూడా. ఇంకా రోజు ఒకటి మ్యాక్సిమం ట్రై చేయాలి ఎడిటింగ్కి. ఇంకా ఫాల్స్ కుట్టేసుకొని 8 o'clock అయితే ఇంటికి వచ్చేసాము.
కర్రీ మార్నింగ్దే ఉంది, రైస్ కూడా కొద్దిగా ఉంది అని చెప్పి 2 చపాతీలు అయితే తీసుకొని వచ్చాము. ఇంకా రాగానే తినేసి పడుకున్నాము. ఏం పని అయితే చేయలేదు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.